जय हिंद जय भारत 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 ச்சியோரோ <laughs> இது భారతీయ జనతా పార్టీ కి ఎన్డిఏ ఉమ్మడి అభ్యర్థి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మా చెల్లెలు కురుగొల్ల లక్ష్మీ సాయి భారతీయ జనతా పార్టీ కార్యాలయం రావడం జరిగింది ఇక్కడ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తలు ముఖ్యమైనటువంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక రాజ్య పాలనకి శబల గీతం పాడడానికి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రోజు నుంచే పాలన కూడా చెప్పి ఎందుకంటే మనం చూసాం వాడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజే ప్రజా వేదిక పడవటం నుంచి వాడు చేసేటువంటి ప్రత్యేక కార్యక్రమం రాష్ట్రానికి నష్టం చేకూరుస్తుంది తప్ప ఏ ఒక్క విషయంలో కూడా ప్రజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమానికి వైసీపీ ప్రభుత్వం చేయలేదని చెప్పి మనందరం కూడా ఒక్కసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతో భాగంగా ఈ రోజు మేము చూస్తానండి ఈ మధ్య మనకి ఎలక్షన్ కమిషన్ ఒక వాలంటీర్ ని అనార్థాలు ఈ గ్రామాల్లో దానికి టౌన్ జరుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో వాళ్ళొక నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా పక్కన పెడితే ఈరోజు పెన్షన్ ఇచ్చేదానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు పక్కన పెట్టినప్పుడు ఆడలికి దాతలకి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరము ముఖ్యమంత్రి పైన ఉందా లేదని స్పష్టంగా దాంతో కూడా రాజకీయం చేసి వాళ్ళ ఓట్లు కూడా సంపాదించి ఏదైతే మిత్రపక్షాలు అందరూ కూడా ఈ తప్పని నిరూపించే ప్రయత్నం చేశారు కానీ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన పెట్టి ప్రజానీ అంతగా తెలిసేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టారు ఈ విషయం కూడా ప్రజలకి అంతగా తీసుకోవాల్సినటువంటి అవసరం ముఖ్యంగా పత్రికా విలేకరులకి అన్ని ఛానల్ మీద కూడా ఆధారపడి ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను గ్రామీణ ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే కేంద్రం వచ్చినటువంటి నిధులు తప్ప రాష్ట్రం గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క పని చేసిందో వాడు స్పష్టంగా జల జీవన మిషన్ కావచ్చు ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకం కింద వెంకటగిరి నియోజకవర్గానికి మేము ఎంటాడి పట్టుబట్టి రెండు వేల పద్దెనిమిదిలో సర్వే చేపించి పదివేలు వెళ్లిస్తే ఇక్కడ కనీసం పద్దెనిమిది వందల ఇళ్లు కూడా కట్టలేనేటటువంటి దుస్థితి తీసుకొచ్చింది ఈరోజు వైసీపీ ప్రభుత్వం చెప్పి చాలా గ్రామాల్లో వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇవన్నీ కూడా కట్టుకుంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏకి వాళ్ళకి మంచి ఓటు వస్తుందనే ఉద్దేశంతో తన నీరు గచ్చే ప్రయత్నం చేశారు అందరు తెచ్చినటువంటి విషయం అదేవిధంగా టిక్ హౌసెస్ రెండు వేల పంతొమ్మిది నాటికి తొంభై ఐదు పర్సెంట్ పూర్తయినటువంటి పద్దెనిమిది వందల నాలుగు ఇళ్ళు ఉంటే ఐదు పర్సెంట్ పనులు పూర్తి చేసేదానికి ఈ ఐదు సంవత్సరాల చాలక ఇప్పుడు కూడా కొంతమందికి ఇచ్చారు అవి కూడా కనీసం కనీసం మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు లేదు ఈ విధంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది ఆయన ఉన్నాడు ఆయన నికరంగా ఒక రాజులా ప్రవర్తిస్తున్నాడు నాకు బాగా గుర్తుంది ఇక్కడ ఏడో వార్డులో కోళ్ల ఫారం దగ్గర ఒక శ్రీరాముని యొక్క గుడి నిర్మాణం కోసం వాళ్ళు వాళ్ళు వాళ్ళకి టీటీడీ బోర్డు అప్లికేట్ ఇచ్చుకుంటే అక్కడ సెలక్షన్ వస్తే అతని యొక్క బోర్డు పెట్టుకొని అక్కడ శంకుస్థాపన చేస్తుంటే మరి ఈరోజు కొంతమంది మత వేరే మాత్రం సంబంధించినటువంటి వాళ్ళు చెప్తే దాన్ని నిలువురు ఆపేశారు వాళ్ళ మా దగ్గరకు వస్తే నేను కరెక్టర్ దారికి ఆర్డీఓ దగ్గర తీవ్ర ప్రయత్నం చేస్తే నూట నలభై ఐదు సెక్షన్ పెట్టి వందలాది మంది పోలీసులను పెట్టి హిందువులు అంటే లెక్క చూపించినటువంటి వ్యక్తి ఆ రామ్ కుమార్ రెడ్డి కాదని చెప్పి ఇలా చేస్తే ఒత్తిడి ఓటు తీసేసి మీరు కట్టుకోమని చెప్పి వాళ్ళని తీర్చికొని వాళ్ళ చేత సాల్స్ కల్పించుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను ఇందులో ఒకటే తెలియజేస్తా ఉన్నాను ఎవరైనా మన హిందుత్వం కోసం ఉండేటువంటి వారు ఉంటే రామ్ కుమార్ రెడ్డికి ఒక్క ఓటు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఎవరైనా వేసారంటే నా దృష్టిలో వాడు హిందువులే కాదని చెప్పి ఎందుకంటే ఇద్దరు తోరి ఈ రోజు రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గంలో మరొకపాట రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పెద్ద లక్ష్మి సాయి అదే అదేవిధంగా మనకి వరప్రసాద్ గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక గుర్తు సైకిల్ గుత్తికి ఇంకొకటి కమలం గుత్తికి వేసి ఓటు వేస్తే ఈ పరిసర ప్రాంతాల ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి కొందరిని కూడా పూర్తి చేసేటువంటి బాధ్యతను నేను కూడా తీసుకుంటానని చెప్పి కూడా ప్రకటన తెలియజేస్తాను కేంద్రంలో అవసరమైతే కేంద్రం దృష్టి తీసుకెళ్లి ఇక్కడ నేను పదే పదే చెప్తా ఉంటా అందరూ కూడా మేము వంద పడకల హాస్పిటల్ ఒకటి మనం దోశ హాస్పిటల్ దగ్గర కట్టాల్సినటువంటి అవసరం ఉంది అదే విధంగా మనం ఈ హైవే నుంచి మనం బాలింగ్కోట మీదుగా వంద దాటి రాజంపేట వరకు నేషనల్ హైవే ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఎయిర్పేట్ నుంచి ఎంగిరెడ్డిపల్లి వరకు పది ఫ్యాక్టరీలు రద్సు రావాల్సినటువంటి అవసరం ఉంది మన వెంకటగిరి పురపాలక పట్టణంలో చాలా మంది నిరుద్యోగులు యువకులు విద్యావంతులు మహిళలు చాలా మంది ఎలాంటి ఉపాధి లేక ఉన్నటువంటి వేలాది మంది ఉన్నారు ఎవరికైతే మ్యాన్ పవర్ అవసరమో అటువంటి ఫ్యాక్టరీలు తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేల రూపాయలు శాలరీ వచ్చే విధంగా చేసి అందరూ ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం అందరిపైన ఉంది అది ఒక ఎన్డిఏ మాత్ర